Hi, hello, అస్సలం అయికం friends, welcome back to ASA Salah YouTube channel. Morning view. తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, black pepper, red chilli powder, salt, chaat masala and potato, egg. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలాగ కలుపుకొని.
डाल डाल, ये नरम हो।
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నిటిని మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది శనగపిండి. శనగపిండికి కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. బేకింగ్ సోడా హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మాషల్లా తబారకల్లా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఈ విధంగా రెడీ చేసుకుని తయారు చేసుకోండి.